మచా నమస్తే, welcome back to my channel Food Island. ఎట్లున్నారు? బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు అయితే నేను మొలకెత్తిన గింజలతోటి ఫ్రై చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్లో బటర్ వేసుకోండి. దాని తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిగంత మగ్గినాక పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేంత లోపు మచ్చా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. ఉల్లిపాయలు మగ్గాక ఈ మొలకెత్తిన గింజలను వేసుకొని చక్కగా కలుపుకోండి మచ్చా, మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మీకు కావాలంటే కరివేపాకు కానీ కొత్తిమీర ఏది ఉంటే అది వేసుకోండి. అండ్ కొద్దిగంత నిమ్మకాయ పిండుకొని గరం మసాలా వేసుకొని దింపేసుకుంటే అదిరిపోతుంది మచ్చా. అసలు ఈ గింజల్ని ఇలా ఫ్రై చేసుకొని సాయంత్రం పూట చల్లని వాతావరణం ఉన్నప్పుడు తింటే ఉంటుంది నా సామిరంగా, అద్దిరిపోతుంది అంతే. స్టవ్ నుంచి దించుకునే ముందు మళ్ళీ ఇంకొన్ని ఉల్లిపాయలు చిన్న కట్ చేసుకొని పైన యాడ్ చేసుకొని తింటే ఉంటుంది మచ్చా, అదిరిపోతుంది. ఫ్రైడే ఈవినింగ్ పూట స్టఫ్ కింద కూడా మస్తు ఉంటుంది. అయినా నేను చేస్తున్న ప్రాసెస్లో అల్లం వెల్లుల్లి రెండు వేయడం మర్చిపోయినా, అవి కూడా వేసుకుంటే ఇంకా ఖతర్నాక్ ఉంటుంది. అవి లేకుండా కూడా చాలా మంచి టేస్ట్ ఉన్నాయి మచ్చా. ఇక్కడ వరకు వీడియో చూస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉంటాను మరి, బాయ్.